రేపే శుక్రవారం. Repu sukravaram రోజున మన ఇంటి gummam paina idi చల్లితే చాలు, లక్ష్మీదేవి ఇంట్లోకి పరుగున వస్తుంది. అంతేకాదు, ఇంటి దోషాలు కూడా తొలగిపోతాయి. నవరాత్రుల్లో పవిత్రమైనటువంటి రోజు శుక్రవారం. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున అమ్మవారిని పూజించిన వారి ఇంట సిరి సంపదలు ఎల్లవేళలా ఉంటాయి. అలాంటి రోజు పవిత్రమైనటువంటి రోజు రేపు నవరాత్రుల్లో రెండవ రోజు శుక్రవారం రోజు అమ్మవారి యొక్క అవతారం వచ్చి బాల త్రిపురాసుందరీ దేవి. కనుక ఎవరైతే రేపు ఇంటి gummam paina idi చల్లుతారో అలాంటి వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ధనపరమైనటువంటి సమస్యలు రావు. ప్రతి మనిషి కూడా తమ జీవితంలో చేసిన అంటే తెలిసి తెలియక చేసిన పొరపాట్ల నుండి విముక్తిని పొందాలి అని కోరుకుంటారు. ఆ పొరపాట్ల నుండి విముక్తిని పొందినప్పుడే మన జీవితంలో ఏది చేసినా బాగా కలిసి వస్తుంది అని నమ్ముతూ ఉంటారు. అలాంటి సమయంలో ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా అమ్మవారిని ఈ నవరాత్రుల్లో భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఇక అమ్మవారి కరుణ కటాక్షాలు తప్పకుండా మీపై ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క శుక్రవారం అనేది దసరా నవరాత్రుల్లో రెండవ రోజుగా వస్తుంది. ఆ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీ దేవిగా మనకు దర్శనమిస్తారు. కనుక ఎవరైతే అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటున్నారో అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని ధనపరమైన సమస్యలు లేకుండా చెయ్యాలి అని కోరుకుంటున్నారో అలాంటి వారు మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజున gummam paina idi challandi చాలు. ఇక మీ ఇంట్లో ధనపరమైన సమస్యలు అనేవి ఉండవు. ధనం అనేది దోసుకు వస్తుంది, కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయాలను పొందుతారు. సమాజంలో కూడా మీకు మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు వంటివి కూడా లభిస్తాయి. అయితే మరి రేపు శుక్రవారం, సహజంగానే శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ప్రతి శుక్రవారము మనం లక్ష్మీదేవిని పూజించడంతో పాటు తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఎవరైతే ఆర్థిక సమస్యలను అధికంగా ఎదుర్కొంటూ ఉన్నారో, ఎవరైతే అప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు రేపు నవరాత్రుల్లో రెండవ రోజు అయినటువంటి శుక్రవారం రోజున తులసి కోట దగ్గర పూజలు చేసిన, పరిహారం చేసిన, తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించిన మంచి ఫలితం అనేది లభిస్తుంది. అయితే రేపు తులసి కోట మొదట్లో ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి. అంటే తులసి కోట దగ్గర కొంచెం మట్టిని తీసి అక్కడ ఒక చిన్న బెల్లం ముక్కను ఆ మట్టిలో పెట్టి తర్వాత పైనుండి మట్టిని కప్పివేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో అన్నీ శుభవార్తలే. ఇక మీ ఇంట్లో నుండి దరిద్రాలు తొలగిపోతాయి.
అశుభానికి కారణమైన దుష్టశక్తుల చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం, దుర్గామాత యొక్క అనుగ్రహంతో జీవితంలో ధనపరమైన సమస్యలు లేకుండా ఆనందంగా ఉంటారు. అంతేకాదు, మీకు ఎల్లవేళలా ఆ దుర్గాదేవి యొక్క కరుణా కటాక్షాలతో పాటు అమ్మవారి యొక్క చల్లని అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. ఇక మన జీవితంలో ఏ రకమైన కష్టాలు అనేవి అసలు ఉండవు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అధికంగా అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క శుక్రవారం రోజున తప్పకుండా మర్చిపోకుండా దుర్గాదేవిని పూజించాలి. ప్రతినిత్యము కూడా అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ నియమనిష్టలతో అమ్మవారిని పూజించాలి. ముఖ్యంగా మీరు ప్రతినిత్యము సాయంకాలంన మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున ఒక దీపాన్ని వెలిగించాలి. దానితో పాటు మీ యొక్క తులసి కోట దగ్గర కూడా సంధ్యా సమయం మరియు ఉదయం సమయంలో రెండు సమయాల్లో కూడా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి తులసి కోటను పూజించాలి. తులసి కోట చుట్టూ కూడా ప్రదక్షిణలను చేయాలి. అంతేకాదు, మీరు ఎవరైనా సరే ఈ యొక్క దుర్గా నవరాత్రుల్లో మర్చిపోకుండా అమ్మవారిని ఎంత భక్తితో పూజిస్తే, ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజలు చేస్తే అంత మంచి పూజకి తగినటువంటి పుణ్యఫలితం అనేది లభిస్తుంది. అలానే మన ఇంటి ప్రధాన ద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి చెడు ఏది రావాలి అన్నా మన ఇంటి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కనుక మన ఇంటి ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల్లో కూడా మన ఇంటి ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gummam దగ్గర అలంకరణ చేయాలి. సంధ్యా సమయంలో కూడా గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో అలంకరించాలి. గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు వంటివి అసలు పెట్టకూడదు. ముఖ్యంగా స్త్రీలు పొరపాటున కూడా gummam దగ్గర తలను దువ్వుకోకూడదు. అంతేకాదు, పొరపాటున కూడా gummam దగ్గర కూర్చొని ఆ భోజనం చేయటం కానీ, gummam పైన కూర్చోవటం కానీ, గుమ్మంపై నిలబడి తుమ్మటం కానీ ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. gummam అనేది పవిత్రమైనది. అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఈ నవరాత్రుల్లో gummam దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గుమ్మ పూజను చేయాలి. అప్పుడే అమ్మవారు ఇంట్లోకి వస్తారు. అదేవిధంగా వాస్తుపరమైన దోషాలు కూడా తొలగిపోవడానికి ఇంటి ప్రధాన ద్వారం ఎంతో ముఖ్య పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా ప్రధాన ద్వారం అనేది పవిత్రమైనటువంటిది. మన ఇంటికి ఎన్ని గుమ్మ ఎన్ని గదులు ఉన్నా, అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా gummam అనేది ఉంటుంది. అలా gummam ఉండాలి అని కూడా శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. అలాంటి గుమ్మాన్ని ఎంత పవిత్రంగా ఉంచితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత సులువుగా వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అయితే మరి రేపు పవిత్రమైన శుక్రవారం రోజున దుర్గాదేవి నవరాత్రుల్లో రెండవ రోజు అయినటువంటి శుక్రవారం రోజున gummam paina idi చల్లితే ఇంట్లోకి లక్ష్మీదేవి, దుర్గాదేవి ఇద్దరూ వస్తారు. అంతేకాదు, మీరు ఎట్టి పరిస్థితుల్లో రేపు నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు మర్చిపోయి కూడా ఇది ఎవ్వరికీ ఇవ్వకూడదు. కాదని ఇస్తే కష్టాలు తప్పవు. అది ఏమిటి అంటే పాలు, పెరుగు, దొడ్డుప్పు వంటివి సంధ్యా సమయంలో ఎవ్వరికీ ఇవ్వకూడదు. అవి ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అదేవిధంగా పాలు పవిత్రమైనటువంటివి. లక్ష్మీదేవిని ఆహ్వానం పలకడంలో పాలు కూడా ముఖ్య పాత్రను పోషిస్తాయి. అందులో ఆవు పాలు మరీ శ్రేష్టమైనటువంటివి. గోమాత పాలు అంటే సకల దేవతలకు ఇష్టమైనటువంటివి. అలాంటి గోపాలను తీసుకొని వచ్చి ఆ పాలల్లో కొద్దిగా పచ్చకర్పూరాన్ని కలిపి పవిత్రమైనటువంటి తులసి ఆకులను ఐదు వేసి ఆ పాలను బాగా కలిపి ఆ కలిపినటువంటి పాలను మీ ఇంటి gummam paina cchallandi. ఇలా రేపు శుక్రవారం రోజున gummam paina ఈ పాలను చల్లటం వల్ల దుర్గాదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కష్టాలు అనేవి అసలు మీ దరిదాపుల్లో ఉండవు. ఏ పని చేసినా అద్భుతమైన విజయంతో ముందుకు సాగిపోతారు. విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. సమాజంలో తగిన ప్రతిష్ట లభిస్తుంది. అంతేకాదు, వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. మీకు డబ్బు లేదు అని, ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం లేదు అని చింతిస్తున్నా, బాధపడుతున్నా, అలానే మీరు అప్పుల సమస్యతో అధికంగా ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటున్నా ఇలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. రేపు ఎంతో పవిత్రమైనటువంటి లక్ష్మీదేవిని కొలిచేటటువంటి రోజు, అందులో దుర్గాదేవి నవరాత్రులు కనుక శుక్రవారం ఎంతో పవిత్రమైన రోజు. మర్చిపోకుండా gummam paina ఈ పాలని చల్లితే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చొని మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలను తొలగిస్తారు. తెలుసుకున్నారు కదా, రేపు నవరాత్రుల్లో రెండవ రోజు శుక్రవారం రోజున gummam paina ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.